అందాల బొమ్మకు అలమేలు మంగకు చిరునగవులు కలవమ్మ వేరు నగలు ఏలమ్మ. అందాల బొమ్మకు అలమేలు మంగకు చిరునగవులు కలవమ్మ వేరు నగలు ఏలమ్మ. అందాల బొమ్మకు అలమేలు మంగకు. అందెలతో అయ్యయ్యో కందను పద పద్మములు కంకణ భారములతో కమిలను కరకమలములు. అందెలతో అయ్యయ్యో కందను పద పద్మములు కంకణ భారములతో కమిలను కరకమలములు. ముక్కెరతో నాసిక కడు చిక్కులతో సొక్కెను. ముక్కెరతో నాసిక కడు చిక్కులతో సొక్కెను. హారములు ఎదపైన ఎడము లేక నలిగెను. అందాల బొమ్మకు అలమేలు మంగకు చిరునగవులు కలవమ్మ వేరు నగలు ఏలమ్మ. అందాల బొమ్మకు అలమేలు మంగకు. నవకిసలయ కరతలమున ఏల నీల కమలములు కలువ కనుల వెలిగే చెవుల కేల దుద్దులు. నవకిసలయ కరతలమున ఏల నీల కమలము కలువ కనుల వెలిగే చెవుల కేల దుద్దులు. లేని నడుము పైన ఏల ఘనమో వడ్డాణము. లేని నడుము పైన ఏల ఘనమో వడ్డాణము. నగలకే నగయైన తనువు కేల తదితరము. అందాల బొమ్మకు అలమేలు మంగకు చిరునగవులు కలవమ్మ వేరు నగలు ఏలమ్మ. అందాల బొమ్మకు అలమేలు మంగకు. పరమ కరుణ అణువణువున పొంగి పొరలి పైకెగసి సురచిరముగ శిరముపై కిరీటమై వెలిగెను. పరమ కరుణ అణువణువున పొంగి పొరలి పైకెగసి సురచిరముగ శిరముపై కిరీటమై వెలిగెను. తన కల్పవల్లిలో మనసో వాత్సల్యము. తను కల్పవల్లిలో మనసో వాత్సల్యము.
మరి మరి విరిసుమములే విరిసి విరుల గెలిచెను. అందాల బొమ్మకు అలమేలు మంగకు చిరునగవులు కలవమ్మ వేరు నగలు ఏలమ్మ. అందాల బొమ్మకు అలమేలు మంగకు చిరునగవులు కలవమ్మ వేరు నగలు ఏలమ్మ. అందాల బొమ్మకు అలమేలు మంగకు.